ఈ 5 శివాలయాలు ఎంతో ప్రత్యేకం. స్వామిని దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన జగేశ్వర్ ధామ్ ఉత్తరాఖండ్లోని అల్మోరా నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి జగేశ్వర్ ఆలయం 12 జ్యోతిర్లింగాలలో 8వ జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. శ్రావణ మాసంలో ఉత్తరాఖండ్ నుండి మాత్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి భక్తులు ఈ ఆలయానికి వెళ్లి శివుడిని పూజిస్తారు. అల్మోరా నగరంలో ఉన్న రత్నేశ్వర్ మహాదేవ్ ఆలయం పురాతన కాలం నాటిదని చెబుతారు. స్థానిక ప్రజలు నమ్మితే ఈ shivalingam నవరత్నాలతో తయారు చేయబడింది. శ్రావణ మాసంలో ఈ ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో కనిపిస్తారు. బేతాళేశ్వర్ మహాదేవ్ ఆలయం అల్మోరా నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ బాబా బేతాళనాథ్ స్వయం ప్రకటిత శివలింగంలో కూర్చొని ప్రజల కోరికలను కూడా తీరుస్తాడు. శ్రావణ మాసంలో ఇక్కడ పెద్ద సంఖ్యలో ప్రజలు కనిపిస్తారు. సోమనాథ్ ఆలయం అల్మోరా నుండి 40 కిలోమీటర్ల దూరంలో సోమేశ్వర్లో ఉంది. ఈ ఆలయం 12వ శతాబ్దంలో నిర్మించబడింది. శ్రావణ మాసంలో ఈ ఆలయంలో పూజలు చేసే భక్తుల రద్దీ కూడా అధికంగా ఉంటుంది. స్వామిని దర్శించుకుంటే కోరికలు నెరవేరతాయని భక్తుల నమ్మకం. బిన్సార్ మహాదేవ్ ఆలయం అల్మోరా నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఈ ఆలయం చుట్టూ శాంతిని అనుభవిస్తారు. ఈ ఆలయం 14వ శతాబ్దానికి చెందినదిగా చెబుతారు. లార్డ్ భోలేనాథ్ పిలిచే బిన్సార్ మహాదేవ్ ఆలయానికి వారిని మాత్రమే ఆహ్వానిస్తారు. శ్రావణ మాసంలో మీరు ఈ ఆలయాన్ని సందర్శించి భోలేనాథ్ దర్శనం చేసుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.